మార్చి పద్నాలుగు గ్రహణం రోజున చేయవలసిన మరియు చేయకూడని పనులు, గర్భిణీ స్త్రీలు పాటించవలసిన నియమాలు, లక్ష్మీ కటాక్షం పొందాలంటే ఏమి చేయాలో ఈ వీడియోలో మనం చూద్దాం. ఈ నెల మార్చి పద్నాలుగవ తేదీన అతిపెద్ద చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ చంద్రగ్రహణంతో పాటు పౌర్ణమి తిథి కూడా ఏర్పడింది. పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి చాలా పవిత్రమైనది. శుక్రవారంతో కలిసి వస్తుంది కాబట్టి ఈ పౌర్ణమి ఇంకా చాలా శక్తివంతమైనది. కాబట్టి గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మరియు గ్రహణం యొక్క పట్టు విడుపులు ఎప్పుడు, గ్రహణం అయిపోయిన తర్వాత మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మరియు ఈ రోజున మనం ఎలా పూజ చేస్తే లక్ష్మీదేవి కటాక్షం మనకు కలుగుతుంది మరియు ఏ రాసులకు ఈ గ్రహణ ప్రభావం ఎక్కువ ఉంది అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకు ఒక లైక్ కొట్టండి. మీరు ఇలా చేస్తే ఈ వీడియో చాలా మందికి ఉపయోగపడుతుంది. గ్రహణం యొక్క సమయం, పట్టు విడుపులు. మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం పది నలభై నుంచి మధ్యాహ్నం రెండు పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది. గ్రహణం సమయంలో పాటించవలసిన నియమాలు. ఈ గ్రహణం మొదలు కాకముందే అంటే ఉదయం పది ముప్పై నిమిషాలకు ముందే టిఫిన్స్ లేక భోజనం ముందే తినేయండి. గ్రహణం మొదలైన తర్వాత భోజనం చేయకూడదు. పూజ గదిని మూసేయాలి. ఈ సమయంలో పూజలు చేయడం, దేవాలయాలకు వెళ్ళడం ఇలాంటివి చేయకూడదు. ఇంట్లో ఉన్న వస్తువులపై అన్నిటిపై మరియు ఇల్లు పైకప్పు పైన గరికను లేదా తులసి ఆకులను వేయండి. గ్రహణ సమయంలో ఆకాశం వైపు చూడకపోవడం చాలా మంచిది.
గ్రహణం పూర్తి అయిన తర్వాత ఇల్లు మొత్తం శుభ్రం చేసుకోవాలి. తరువాత ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తలస్నానం తప్పకుండా చేయాలి. గ్రహణం పట్టే ముందు వండిన పదార్థాలు అన్నీ పాడేయడం చాలా మంచిది. ఇంట్లో మొత్తం పసుపు నీళ్లు చిలకరించండి. దేవుడి పటాలను శుభ్రం చేసుకొని అక్కడ కూడా పసుపు నీళ్లు చిలకరించండి. ఇలా చేస్తే అపవిత్రంగా ఉన్న పటాలు పవిత్రంగా మారుతాయి. లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అనుకున్న వాళ్ళు ఏమి చేయాలి? ఎవరైతే బాగా డబ్బులు సంపాదించాలి అని అనుకుంటారో అలాంటి వారు ఈ చంద్రగ్రహణం సమయంలో లక్ష్మీదేవి యొక్క బీజ మంత్రాన్ని చదివితే మీ కుటుంబానికి రాజయోగం పడుతుంది. ఈ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం ఓం స్వాహ అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపించండి. నెల రోజుల్లోనే మీ ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోయి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మరియు గ్రహణం పూర్తి అయిన తరువాత ఇల్లు, దేవుని పటాలు మొత్తం శుభ్రం చేసుకున్న తరువాత దేవునికి దీపం పెట్టండి. ఆ రోజున చేసిన పూజలకు రెట్టింపు ఫలితం వస్తుంది. ఈ రోజున సాయంత్రం చేసిన పూజలకు లక్ష్మీదేవి సంతోషించి మీకు ఉన్న దరిద్రాన్ని మొత్తం తొలగిస్తుంది మరియు రాజయోగం పడుతుంది. పూజ సమయంలో లక్ష్మీదేవికి హారతిని ఇచ్చేటప్పుడు ఈ మంత్రాన్ని జపించండి. ఓం శ్రీ లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఇలా పూజ చేస్తున్నట్లయితే మీకు లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా పొందుతారు.
మీకు ఎలాంటి కోరికలు ఉన్నా పూజ చేసిన తర్వాత ఆ కోరికను ఒక తెల్ల కాగితం పైన రాసి మూడు సార్లు ఆ కోరికను లక్ష్మీదేవి చిత్రపటం ముందు చెప్పండి. ఆ పేపర్ను లక్ష్మీదేవి ఫోటో ముందు అలాగే ఉంచండి. మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఒక కలబంద మొక్కను తెచ్చుకొని మీ పూజ పూర్తయిన తరువాత ఇంట్లో నాటండి. ఇలా చేస్తే కలబంద మొక్క ఎంత బాగా పెరిగితే ఇంట్లో అంత డబ్బు కూడా ఎక్కువగా వస్తుంది. గర్భిణీ స్త్రీలు పాటించవలసిన నియమాలు. ఈ రోజున గర్భిణీ స్త్రీలు గ్రహణాన్ని అస్సలు చూడకూడదు. ఇంట్లోకి బయట కాంతి రాకుండా గ్రహణానికి ముందే కర్టన్స్ మూసేయాలి. ఈ రోజున పదునైన వస్తువులు పట్టుకోవడం మరియు కూరగాయలు లాంటివి కట్ చేయడం చేయకూడదు. గ్రహణం మొదలయ్యే ఐదు నిమిషాల ముందే పడుకొని గ్రహణం పూర్తి అయిన తర్వాత లేవండి. గ్రహణం సమయంలో కదలకుండా ఉండండి. గ్రహణానికి ముందు మరియు గ్రహణం విడిచిన తరువాత స్నానం తప్పకుండా చేయాలి. గ్రహణం విడిచిన తర్వాత దైవ ప్రార్థన, దీపం పెట్టడం లాంటివి చేయాలి. దైవ ధ్యానంలో ఉండడం వల్ల ఇంకా చాలా మంచిది. గ్రహణానికి ముందే భోజనం చేయాలి. గ్రహణ సమయంలో మిగిలిపోయిన ఆహారం గ్రహణం పూర్తయిన తర్వాత అస్సలు తినకూడదు. మళ్ళీ వండుకొని తినండి. మీరు పడుకొని ఉన్న స్థలంలో మరియు ఇంట్లో మొత్తం గరికను లేదా తులసి ఆకులను వేయండి.
ఇవన్నీ మూడు నెలలు దాటిన వారు ఖచ్చితంగా పాటించాలి. మూడు నెలల కంటే తక్కువగా ఉన్నవారు పాటించకపోయినా ఏమీ కాదు, కానీ పాటించడమే మంచిది. ఈ పైన చెప్పిన విషయాలు మీరు పాటించకపోతే బిడ్డ అంగవైకల్యాలతో పుట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా పాటించండి. Thank you so much for watching this video. Please like this video and share with your friends. Thank you.